Hi friends, welcome to my channel. డ్వాక్రా సంఘాలలోని మహిళలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళా కుటుంబాలలో డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారికి తీపి కబురండి. మెప్మా అధికారులు ర్యాపిడో సంస్థతో భాగస్వామ్యం అయితే కుదుర్చుకున్నారు. దీని ద్వారా ఉపాధి కల్పించనున్నారు. ఎలా అని అనుకుంటున్నారా? డ్వాక్రా సంఘాలలోని మహిళల కుటుంబాలలో ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే వారికి టూ వీలర్, త్రీ వీలర్ అందించనున్నారు. దీని ద్వారా ఉపాధి పొందవచ్చు. ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చండి. అనకాపల్లి టౌన్లో ఒక చోట నుంచి మరో చోటకు వెళ్లేందుకు సిటీ బస్సులు ఉండవు. అందువల్ల ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. అందుకే డ్వాక్రా సంఘాలలో మహిళలు కుటుంబ సభ్యులకు టూ వీలర్, త్రీ వీలర్స్ ఇచ్చి వారికి ఉపాధి అయితే కల్పించనున్నారు. దీనివల్ల అటు ప్రజలకు ఊరట లభిస్తుంది, ఇటు డ్వాక్రా సంఘాలలోని వారికి ప్రయోజనం చేకూరుతుంది. ప్రభుత్వ నిర్ణయం వల్ల చాలా మందికి మేలైతే చేకూరుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. అర్హత కలిగిన వారికి లక్షా ముప్పై వేలు విలువైన ఎలక్ట్రిక్ స్కూటర్ అందిస్తారు. లేదంటే మూడు లక్షల డెబ్బై వేల ఎలక్ట్రిక్ ఆటోను ఇస్తారు. దీని ద్వారా ఉపాధి పొందవచ్చు. అయితే ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు డౌన్ పేమెంట్ కింద మెప్మా సంస్థ రాయితీ రూపంలో డబ్బులు అందిస్తుంది. అంతేకాకుండా ర్యాపిడో కూడా నెలకు ఐదు వందల రూపాయల చొప్పున ఏడాది పాటు డబ్బులు చెల్లిస్తుంది. అధికారులు మాట్లాడుతూ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. డ్వాక్రా సంఘాలలోని మహిళలు లేదంటే వారి కుటుంబ సభ్యులు అప్లై చేసుకోవచ్చని చెప్పారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఉపాధి పొందవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.